కోడిపుంజు, బంగారు గుడ్డు గందరగోళం. హాస్య, కొంచెం సస్పెన్స్ పాఠం. కోడిపుంజు బుజ్జి గర్వంగా తిరిగే కాని అమాయకుడు. పందికొక్కు టోనీ డబ్బు కోసం ఏదైనా చేసే మోసగాడు. బుజ్జి తాబేలు నిదానమైన కాని తెలివైన స్నేహితుడు. మేయర్ ఎలుగుబంటి గంభీరంగా మాట్లాడే అడవి నాయకుడు. ఒకరోజు కోడిపుంజు బుజ్జి తన గూడు దగ్గర ఒక బంగారు గుడ్డు కనిపెడతాడు. వెంటనే అరిచి చెబుతాడు.
నేను ధనవంతుడిని. ఇక చదువులే వద్దు. డాన్స్ చేస్తా.
అడవి మొత్తం ఆ వార్త వింటుంది. పందికొక్కు టోనీ ఆలోచిస్తాడు.
ఇది బంగారు గుడ్డు పెడితే నేను ధనవంతుడవుతాను.
అని. అతను బుజ్జి దగ్గరికి వెళ్ళి అతి తీపి మాటలతో మోసం చేయాలని నిర్ణయించుకుంటాడు. బుజ్జి తాబేలు చెబుతుంది.
బంగారం కన్నా నీ గుడ్లే విలువైనవి. ఈ టోనీ నిన్ను మోసం చేస్తాడు.
కానీ బుజ్జి వినకుండా డాన్స్ చేస్తూ బిజీ అవుతాడు. ఒక రాత్రి టోనీ బంగారు గుడ్డును దొంగిలించడానికి వస్తాడు. కానీ పొరపాటున బుజ్జి పడుకున్న దిండు తీసుకుపోతాడు.